గాజువాక నియోజకవర్గంలో వివిధ వార్డులలో ప్రజలు ఆదరిస్తున్న తీరు చూస్తుంటే మళ్లీ మనం రాష్ట్రంలో మన నియోజకవర్గంలోనూ వైసీపీ పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవీఎంసీ 75వ వార్డులో రెండో విడత పాదయాత్రను ఆ వార్డు ఇన్ఛార్జ్ గొందేశి శ్రీనివాసరెడ్డి బుజ్జి ఆధ్వర్యంలో అమర్నాథ్ ప్రారంభించారు. ఈ పాదయాత్ర నెల్లిముక్కు రామాలయం నుండి ప్రారంభమై నాయి బ్రాహ్మణ వీధి, శకునివానిపాలెం, రజక వీధి మీదుగా సాగింది. ఈ పాదయాత్రలో ప్రతి ఇంటికి వెళ్లి రాబోయే ఎన్నికలలో ఎంపీగా బొత్స ఝాన్సీని అలాగే గాజువాక ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పథకాలని మహిళల పేరు మీద ఇచ్చారని, సీఎం జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతి అని అన్నారు. నియోజకవర్గ ఎన్నికల అదనపు పరిశీలకులు పరదేశి, మొల్లి చిన్న, పూర్ణానంద శర్మ, గొందేశి మహేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు గాజువాక విచ్చేస్తూ ఉన్నారు. మరి గాజువాక విచ్చేస్తున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీతో జతకట్టి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గాజువాక నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ఏం మాట చెప్తారు అనేటువంటి విషయాన్ని సో ఇవన్నీ ప్రజలు అడుగుతూ ఉన్నారు. నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నా. వారు ఏదన్నా ఈరోజు సాయంత్రం గాజువాక విచ్చేసినప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా కొన్ని సంవత్సరాలు మేము పోరాటం చేసాం, ఇప్పటి నుంచి ప్రైవేటీకరణకి అనుకూలంగా మేము ఈరోజు చేస్తూ ఉంటాం, ఈరోజు వారితో కలిసి మేము పనిచేస్తామని చెప్పి ఏమైనా చెప్తారా, లేకపోతే మీ స్టాండ్ ఏంటి అనేటువంటిది వారు సమాధానం చెప్పాలి. ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజలు. మా వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకత్వం అంతా కూడా నిన్న కూడా మేము ప్రైవేటీకరణ వ్యతిరేకం, ఈ రోజు ప్రైవేటీకరణ వ్యతిరేకం, రేపు కూడా ప్రైవేటీకరణ వ్యతిరేకం. దానికోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. ఆ విషయాన్ని ఈ ప్రాంతంలో మరి ముఖ్యంగా ఉన్నటువంటి ప్రజానికానికి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే భూములు ఇచ్చినటువంటి 26,000 ఎకరాలు భూములు ఇచ్చినటువంటి రైతులకి, నిర్వాసితులకి ఇప్పటికీ కొంతమందికి ఉద్యోగ అవకాశాలు లేవు. ఏదన్నా ప్రైవేటీకరణ విషయంలో దాన్ని పోరాటం చేసిన, లేదా గతంలో స్టీల్ ప్లాంట్ని ఎక్స్పాన్షన్ కార్యక్రమాలు చేసిన, ఈ ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి అంశాలు వచ్చినప్పుడు వాటిని కాపాడినా అది కేవలం